మా ముత్తాతల వాళ్ళు అది ఐడెంటిఫై చేసి దాన్ని అలా దాని మీదే నమ్ముకుంటూ మొత్తం మా ఫ్యామిలీయే చేస్తుండేదండి మొదట్లో.
మీ ఫస్ట్ ఐడెంటిఫై చేసిన వాళ్ళ పేరు, మీ ఇంటి పేరుతో సహా చెప్పండి ఒకసారి.
మాది లింగంబొట్ల వాళ్ళండి. కామేశ్వర రామబ్రహ్మేశ్వర కామేశ్వర శర్మ గారు అని ఉండేవారు, ఆయన చేసేవారమ్మ. ఆ తర్వాత అట్లా తరాల నుంచి వస్తుంది. ఆ తర్వాత మన నైజాం నవాబ్ గారు ఒక ఆయన ఉండేవారమ్మ. ఆయనకి 2 లైన్లు ఉంటుంది పేరు, కాజా నవాబ్ అబ్దుల్ కాజిల్ అనే దాంట్లో 2 లైన్లు ఉంటుందమ్మ. ఆయన ఈ దేవాలయానికి చాలా ఆస్తులు ఇచ్చారమ్మా నైజాం నవాబ్ గారు ఆ రోజుల్లో. మరి ఇప్పుడు చూస్తే ఏమో ఎలా ఉందో చూడండి, ముస్లిమ్స్ అని అదని ఇదని.
అవును, అవునండి.
ఆయన ఇస్తే మా దేవాలయానికి అప్పుడు ఆ రోజుల్లో 300 ఎకరాలు దేవాలయానికి ఇవ్వలేదమ్మా. అప్పుడు అంటే దేవాలయం ఈ వ్యవస్థ లేదనమాట. అర్చకులు కూడా ఏంటంటే అందులో క్లియర్గా వాళ్ళు రాస్తారు చూడండి, దాన్ని ఏదో అంటారు, ఉర్దూలో ఉంటుందమ్మా అది ఇప్పుడు కూడా, not to deity అందులో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. నేను అది కోర్టులో అదంతా వాదించడం అనేది కూడా జరిగింది. మాకు హెరిడిటరీ రైట్స్ గవర్నమెంట్ అవన్నీ తీసేసుకున్నప్పుడు మీరు మాకున్న రైట్స్ తీసేస్తున్నారు కాబట్టి కనీసం అంటే మీరు దయాదక్షిణలతో మాకు ఇవ్వలేదు, లేదా మమ్మల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి ఇవ్వలేదు, మా ఆస్తి మీరు తీసుకుని అది ఇచ్చారు కాబట్టి మాది మాకన్నా ఇవ్వండి అని చెప్పాము. అప్పుడు ఆ కోర్టులో జరిగింది. ఆయన 300 ఎకరాలు అందులో చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. దాన్ని ట్రాన్స్లేట్ అన్ని చేయించి మేము సుప్రీంకోర్టులో కూడా దాఖలు చేయడం జరిగింది. Not to deity, not to Devasthanam, not to burden them with service.
ఆహా,
వాళ్ళని రోజు వచ్చి ఇలా అలా చేయమని కూడా చెప్పట్లేదు నేను. వాళ్ళు సంతోషంగా అక్కడ అర్చకత్వం చేయండి, అమ్మవారికి ఏం కావాలో అవన్నీ మీరు చూడండి. దాని ప్రతిఫలంగా ఆయన అడిగింది, ఎప్పుడైనా మీరు ఆనందంగా ఉన్నప్పుడు నా పేరు చెప్పండి, రోజు చెప్పమని కూడా చెప్పలేదమ్మా అందులో.
అంత
అంత దయాగుణం అలా ఉండేవారు నవాబులు అందరూ అనమాట.
మరి మెచ్చుకోదగ్గ గుణమే కదా.
చాలా మరి వాళ్ళు హిందూ దేవాలయానికి అలా ఇవ్వటం అనేది. అక్కడ 3 ఫ్యామిలీస్ ఉన్నాయి, లింగంభట్ల ఫ్యామిలీస్ 3, ఒక్కొక్క దాంట్లో వచ్చి ఇప్పుడు 2 2 శాఖల్లాగా వచ్చి మొత్తం 6 ప్రధాన అర్చకులు ఉన్నాం అట్లాగా అప్పటి నుంచి. అప్పుడు ఆ 300 ఎకరాలు ఇప్పుడు హార్ట్ ఆఫ్ the సిటీలో ఈ చుట్టుపక్కల, ఒక Vijayawada అని కాదు చుట్టుపక్కల అంతా ఉందన్నమాట. ఆ 300 ఎకరాలు కనుక మాకుంటే ఆంధ్రప్రదేశ్లో
మీ అంత సంపన్నులు ఉండేవారు కాదు.
అంత సంపన్నుడు కూడా ఉండేవాడు కాదని చెప్పచ్చు.
అంటే ఇప్పుడు మీకు ఆ ఆస్తి మీకు అర్చకులకు లేదు ఇప్పుడు.
ఇప్పుడేం లేదమ్మా. దానికి అది Devasthanam వాళ్ళు మన గవర్నమెంట్ తీసుకుని దానికని చెప్పి మాకు కొన్ని షేర్ ఇన్ పూజా రుసుమ్స్ అని, ప్లేట్ కలెక్షను, ఆ పల్లెల్లో ఎవరన్నా భక్తులు వేస్తే అది మీరు తీసుకోవచ్చు అని చెప్పి ఇట్లా కొన్ని రైట్స్ ఇచ్చారు. అప్పటి నుంచి మా దగ్గర 30-40 మంది పనిచేస్తుంటారు. 30-40 మంది ఫ్యామిలీస్తో వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తాన్ని మేమే చూసేవాళ్ళం.